హాయ్, హలో, నేను మీ Rapolu Bhaskar, high court advocate, Hyderabad. ఈ మధ్య ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక కోర్టు సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వటం అనేది జరిగింది. ఏంటి అంటే, భార్యాభర్తల కేసు కోర్టులో విచారణ జరుగుతుంది. అది పెండింగ్లో ఉండగానే, ముఖ్యంగా విడాకుల కేసు, అది పెండింగ్లో ఉండగానే ఒక మహిళ పోయి ఇంకొక పురుషుడిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకొని ఆ భర్త మీద, రెండో భర్త మీద, ఆయనకు కూడా అంతకుముందే భా భార్య ఉండి పెళ్లి చేసుకుంటూ ఆమె చనిపోయింది. అతన్ని పెళ్లి చేసుకొని అతనికి సంబంధించినటువంటి పిల్లల మీద దాడులు చేయటం, దౌర్జన్యాలు చేయటం అనేటువంటి చేస్తాం. ముఖ్యంగా చాలామందికి డౌట్ ఉంది, విడాకుల కేసు కోర్టులో విచారణలో ఉండగా పెళ్లి చేసుకోవచ్చా అనేది. చట్టం క్లియర్గా చెప్తుంది, ఒక భార్యాభర్తల కేసు కోర్టులో విడాకుల కేసు పెండింగ్లో ఉండగా ఎలాంటి రెండో పెళ్లి చేసుకోవద్దు అనేది చట్టం చెప్తుంది. ముఖ్యంగా విడాకులు లేకుండా ఒక భార్యాభర్తల మధ్యన రెండో పెళ్లికి వాళ్ళు అర్హులు కాదు అని చట్టం చెప్తాం. అయినా దాచిపెట్టి రెండో భర్తను పెళ్లి చేసుకుంది. దాని మీద రెండో భర్త పిల్లల్ని వేధించడం, రెండో భర్తను వేధించడం వల్ల ఫస్ట్ భర్త పోయి ఆయన మీద మీద ఇట్లా పెళ్లి వివాహం రద్దు కాకుండా రెండో పెళ్లి చేసుకున్నటువంటి భార్య మీద కేసులు పెట్టండి అని కంప్లైంట్ ఇచ్చింది. దాన్ని పరిశీలించినటువంటి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి కోర్టు రెండో పెళ్లి చేసుకున్నటువంటి భార్య మీద క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వటం అనేది జరిగింది. అందుకనే ఒక భార్య భర్తల వివాహం విడాకులకు సంబంధించినటువంటి కేసులు పెండింగ్లో ఉన్నప్పుడు ఎలాంటి రెండో పెళ్లిళ్ళు చేసుకోకండి, లేకపోతే జైలుకు పోయేటటువంటి ప్రమాదం ఉంది, మీ మీద క్రిమినల్ కేసులు పెట్టేటటువంటి ప్రమాదం. Thank you.